అందరికీ నమస్కారం అండి. నాకు ధ్యా ఈ ప్రపంచానికే ధ్యానాన్ని బోధించినటువంటి పత్రిజీ దంపతులకు మరియు నాకు నిరంతరం జ్ఞానం బోధిస్తున్నటువంటి తటవర్తి దంపతులకు నా హృదయపూర్వక ఆత్మాభివందనములు. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఏమిటి అంటే ముమ్మడవరం బాలయోగి గారి సందేశం. ముమ్మడవరం బాలయోగి గారి సందేశం ఏంటి? ఆ సందేశం అంటే ఎక్కువలో పుట్టినా తక్కువలో పుట్టినా శాశ్వతం కాదు. ఎందులో పుట్టినా భగవంతుణ్ణి ఎవరైతే నమ్ముతారో అంటే ఆశ్రయిస్తారో వారికే ముక్తి మార్గం లభిస్తుంది. ఎక్కువలో పుట్టినా తక్కువలో పుట్టినా శాశ్వతం కాదు. ఎందులో పుట్టినా భగవంతుణ్ణి ఎవరైతే నమ్ముతారో అంటే ఆశ్రయిస్తారో వారికే ముక్తి మార్గం లభిస్తుంది. దీని గురించి మనం కొద్దిగా తెలుసుకుందాం. ఏంటి అంటే సాధారణంగా మన జీవితంలో ఒక ప్రశ్నతో జీవిస్తూ ఉంటామన్నమాట. ఏమిటి ఆ ప్రశ్న అంటే నేను ఎవరు? చాలామందికి ఈ ప్రశ్న ఉంటుంది, నేను ఎవరు అని. మళ్ళా దానికి మనమే ఇస్తాం ఒక సమాధానం. ఏమిటి మరి ఆ సమాధానము అంటే నేను ఈ కుటుంబంలో పుట్టాను, ఈ వంశంలో పుట్టాను, నేను ఈ స్థాయిలో ఉన్నాను, నేను గొప్పవాడిని, తక్కువ ఉన్నవారు నేను తక్కువ వాడిని అని ఇలాంటి సమాధానాలు మనమే చెప్పుకుంటాం. కానీ గురువులు ఏమంటున్నారంటే ఇవన్నీ సమాధానాలు కావు. మనం చెప్పే మాటలు, ఈ మాటలన్నీ కూడా సమాధానాలు కావు. ఇవన్నీ మీ భ్రమలు. అందుకే ఇక్కడ మనకు ముమ్మడవరం బాలయోగి గారు ఒకే ఒక వాక్యంతో మనని కుదిపేస్తున్నారు. ఏమని? ఎక్కువలో పుట్టినా తక్కువలో పుట్టినా శాశ్వతం కాదు. ఇది ఏదో మామూలు వాక్యము, సామాజికంగా వాడుకునే వాక్యము అనుకుంటాం, కానీ ఇది ఆత్మతత్వము పైనే గట్టి కొట్టడం లాంటిదనమాట. ఈ ఈ వాక్యం మనకెందుకు చెప్పిండ్రు? ఏదో అనుకోవడానికి కాదు. ఆత్మతత్వం, ఆత్మ భావన, మనలో ఉన్న తప్పుడు ఆత్మ భావనని బలంగా కుదిపివేయడం కోసం చెప్పడం జరిగింది. ఏంటి మనలో ఉన్న ఆ భావన అంటే నేనే ఈ శరీరాన్ని, నేనే ఈ నాకే ఈ పేరు, నేనే ఈ జన్మ తీసుకున్నా, ఇలాంటి భావనయే ఆత్మతత్వంపై అడ్డుగోడ. మనం ఆత్మాని తెలుసుకోకుండా నేనే ఈ పేరు, నేనే ఈ ఊరు, నే నాదే ఇవన్నీ అనుకోవడం వల్ల ఆత్మను తెలుసుకోలేకపోతున్నాం అన్నమాట. బాలయోగి గారు చెప్పిన మాట ఏంటి? ఎక్కువలో పుట్టినా తక్కువలో పుట్టినా శాశ్వతం కాదు. మరి అంటే ఏమిటి ఇంతకీ మాట అంటే, నువ్వు ఏ రూపం కనిపిస్తున్నావో అది నీవు కాదు. నీవు ఇప్పుడు ప్రస్తుతం ఏ రూపంలో కనిపిస్తున్నావో అది నీవు కాదు. నీవు ఏ పరిస్థితిలో ఉన్నావో అది నీ నిజ స్వరూపము కాదు. నీవు ఏ పరిస్థితుల్లో జీవిస్తున్నావో అది నీ నిజ స్వరూపము కాదు. దీనికి ఉదాహరణగా మనం చూద్దాం. ఏంటి అంటే, ఒక సినిమాలో ఒక నటుడు రాజుగా పుడతాడు, బిచ్చగాడిగా పుడతాడు. సినిమా అయిన తర్వాత ఆ నటుడు మారడం లేదు. అంటే ఓ బిచ్చగాడిగా ఉండడం లేదు, ఒక రాజుగా ఉండడం లేదు, తాను ఎలా ఉంటాడో అలాగే ఉంటాడు. ఇక్కడ మనకి ఏం బోధిస్తున్నారు గురువులు అంటే, నీవు పాత్ర కాదు, నటుడివి మాత్రమే. ఆ పాత్ర నటించే నటిస్తావు, అదే పాత్రలో ఉండిపోవు కదా. అదే చెప్తున్నాడు, నువ్వు బిచ్చగాడివి కాదు, రాజువి కాదు, ఆ పాత్రలలో నటించే నటుడివి మాత్రమే. ఈ సత్యాన్నే మనకు బాలయోగి గారు చెప్పడం జరిగిందనమాట. ఇక పుట్టడం అంటే ఏమిటి? మనం మామూలుగా పుట్టడం అంటే శరీరం అంటే తల్లి గర్భంలోంచి రావడమే అనుకుంటాం. కానీ గురువుల దృష్టిలో అది ఒక కేవలం శరీర జన్మ, శరీరం మాత్రమే పుడుతుందన్నమాట. మరి మనం నిజంగా ఎన్నిసార్లు పుడతామో తెలుసా? నేను ధనవంతుడిని అన్నప్పుడు ఒక జన్మ, నేను బీదవాడిని అన్నప్పుడు ఒక జన్మ, నేను గొప్పవాడిని అన్నప్పుడు ఒక జన్మ, నేను తక్కువ వాడిని అనుకున్నప్పుడు ఒక జన్మ. ఇలా ప్రతి క్షణం ఒక జన్మ తీసుకుంటూనే ఉంటాం. మరి ఇవన్నీ ఏంటివి అంటే మనసులో పుట్టిన జన్మలే. మనసు ద్వారా అంటే మనసే కదా అనుకునేది, అదే అన్నమాట.
మరి ఆత్మ ఎప్పుడైనా పుడుతుందా అంటే ఆత్మ ఎప్పుడూ పుట్టదు. అందుకే గురువులు ఏమంటారు అంటే, నీవు పుట్టిన వాడివి కాదు, చూసేవాడివి. ఈ పదం చూడండి ఎంత ఉంది. ఆత్మ ఎప్పుడన్నా పుడుతుందా? పుట్టదు. పుట్టదు, చావదు. ఆత్మ అట్లాగే ఉంటుంది. అందుకే చూసేవాడివి అని చెప్పడం జరిగింది. ఇంకా ఎక్కువ తక్కువ, ఎక్కువలో పుట్టినా తక్కువలో పుట్టినా అని అనుకున్నాం కదా. మరి ఈ ఎక్కువ తక్కువ అనేది సంఖ్యనా అంటే కాదు. ఇది మనసు వేసే ముద్ర. మన మనసే చెప్తుంటాం కదా, వాడు బాగా ఉన్నోడ్రా, వీడు లేనోడ్రా, ఇలాంటి మాటలు మనం మాట్లాడుతుంటాం కదా. ఎక్కువ ధనము, ఎక్కువ పేరు, ఎక్కువ గౌరవం, ఎక్కువ జ్ఞానం, ఈ ఎక్కువ అనే భావమే అహంకారానికి మొదటి విత్తనం. ఈ ఎక్కువ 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 అనేది ఎప్పుడైతే వస్తుందో అది అహంకారం మొదలవుతుందన్నమాట. చూడండి, దీనికి ఉదాహరణగా కొండ మీద ఉన్నవాడికి కింద ఉన్న వాళ్ళు ఎలా కనిపిస్తారు? చిన్నగా కనిపిస్తారు. కానీ భూమి దృష్టిలో కొండ, లోయ రెండూ కూడా ఒకటే. అంతే కదా, భూమి దృష్టిలో ఏది గొప్ప కాదు. అలాగే ఆత్మ దృష్టిలో కూడా ఎక్కువ తక్కువలనేది లేదు. ఇదే మనకు గురువులు చెప్తున్నారు. ఈ ఎక్కువలు తక్కువలు అనేది శాశ్వతం కాదు. ఈరోజు ఎక్కువగా ఉన్నోడు ఉంటాడు, వాడు మళ్ళా దిగిపోతాడు. జ్ఞానం పొందింటాడు, ఓ బాగా ఆధ్యాత్మిక మార్గంలో కూడా జ్ఞానం పొందుతారు. పొందినా కూడా ఈ అహంకారం వచ్చే వరకు ఏమవుతుంది? దిగజారి పోతారనమాట. ఇంకా మనం ఈ తక్కువలో పుట్టి అంటే తక్కువ జాతిలో పుట్టి ఎక్కువలో ఉన్న వారి గురించి తెలుసుకుందాం. ఏంటి ఇది? ఉపనిషత్తుల్లోని మాట. ఏంటి అంటే సత్యకామ జాబాలి అని ఒక అతను, ఒక ఋషి సత్యకామ జాబాలి. ఈయన ఎవరు అంటే ఒక వేశ్య కొడుకు. అయితే ఇతడు ఇతనికి తండ్రి ఎవరో తెలియదనమాట. సమాజం దృష్టిలో ఏంటి ఈయన? తక్కువ జాతిలో పుట్టిన వాడు. అయితే ఈయన గౌతమ మహర్షి గురుకులానికి వెళ్ళి గౌతమ మహర్షి దగ్గర విద్యను అభ్యసించాలని అనుకుంటాడు. అనుకొని అక్కడికి వెళతాడు. వెళ్ళినప్పుడు ఇక పేరు అన్నీ రాసుకోవాలి కదా.
ఏంటి నాయన నీ పేరు అంటే జాబాలి అంటాడు. అయితే మీ నాన్న పేరు అంటే మా నాన్న పేరు నాకు తెలియదు అంటాడు. అన్నప్పుడు నువ్వు వెళ్ళి మీ అమ్మ దగ్గర తెలుసుకొని రా నాయన అని చెప్పి పంపిస్తాడు. ఆ అతను వెళ్తాడు. అమ్మ నా తండ్రి ఎవరు, నా తండ్రి పేరేమిటి? అప్పుడు తల్లి చెప్తుంది, నాయన నేను వేశ్యను, నా దగ్గరికి రోజు ఒకరు వస్తుంటారు, ఎవరు నీ తండ్రి అనేది నాకు కూడా తెలియదు. ఆమె పేరు సత్యకామ అన్నమాట. సత్యకామ జాబాలి అని చెప్పు అని చెప్తాడు తల్లి. అదే విషయము గురువు దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా చెప్పేస్తాడు. ఏమని? నాకు తండ్రి ఎవరో తెలియదు. అబద్ధం చెప్పలే, నిజమే చెప్పుకున్నాడు. నా తండ్రి ఎవరో నా తల్లికి కూడా తెలియదు అని చెప్పడం వల్ల, అంటే ఇక్కడ పుట్టుక ముఖ్యం కాదు. ఏంటి ముఖ్యము? సత్యం చెప్పడమే ముఖ్యము. ఎప్పుడైతే సత్యం చెప్తారో అదే వాడి నిజమైన బ్రాహ్మణ తత్వం. అబద్ధం చెప్పడం కాదు, నిజం చెప్పడం అన్నమాట. అంటే జ్ఞానం అనేది జన్మతో రాదు, గుణముతో వస్తుంది. ఎంత బాగుంది చూడండి ఈయనది. ఇంకా రామాయణంలో శబరిమాత, ఈమె కూడా అడవిలో నివసించే మనిషి. ఓ చదువు లేదు, ఎలాంటి హోదాలు లేదు, అహంకారము లేదు. మరి ఆమె దగ్గర ఏముంది అంటే సంపూర్ణ భక్తి ఉంది. ఆ భగవంతుణ్ణి తను మనస్ఫూర్తిగా కొలిచింది. కొలిచిన స్మరించినందుకే రాముడు రావడం జరిగింది. ఆ రాముడికి మరి ఆమె రుచి చూసి పండ్లను తినిపించడం జరిగింది. అంటే ఆ పళ్ళు మళ్ళా పుల్లగా ఉంటాయో ఎలా ఉంటాయో అని ప్రతి పండు కొరికి పెట్టింది. మరి భగవంతుడికి అలా కొరికి పెట్టాలంటే ఎట్లుంటది, మనం పెట్టగలుగుతామా? కానీ భగవంతుడు ఏం చేసిండు, ఆ తినిపించే చెయ్యిని కాదు చూసింది, ఆమెలోని భావాన్ని చూసిండు. అది. ఇక మహాభారతంలో విదురుడు, ఈయన ఏంటి, ఒక దాసి కొడుకు. తెలుసు కదా ఈయన ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు, వాళ్ళిద్దరు అంబిక అంబాలిక కొడుకులైతే ఇతను ఒక దాసి కొడుకు. అయితే కృష్ణుడు ఒకసారి ఈ అలా రాజ్యానికి వచ్చినప్పుడు భోజనానికి పిలుస్తాడనమాట. దుర్యోధనుడు పిలుస్తాడు, విదురుడు పిలుస్తాడు. అయితే దుర్యోధన మహల్కు వెళ్ళడు.
ఏడికి వెళ్తాడు? విదురుని ఇంటికి వెళ్ళి అక్కడ భోంచేస్తాడు. ఎందుకంటే విదుడికి అహంకారం లేదు, ఎంతో వినయం ఉంది. భగవంతుడు మరి ఎక్కడుంటాడు? వినయం ఉన్న దగ్గరే ఉంటాడు. అహంకారం ఉన్న దగ్గరికి భగవంతుడు కూడా రాడనమాట. ఇంకా ప్రహ్లాదుడు, ప్రహ్లాదుడి గురించి మనకు తెలుసు కదా. ఈయన తక్కువ అంటే రాక్షస కులం జాతిలో పుట్టినా కూడా ముక్తి పొందినవాడు. రాక్షస కుటుంబంలోనే పుట్టిండనమాట. కానీ అతనికి ఎలాంటి అహంకారము లేదు. మరి అతనికి భగవంతుడు ప్రత్యక్షమైనప్పుడు ఏమన్నా కోరికలు కోరిండా? నాకు ఈ శక్తి కావాలి, నాకు అది కావాలి, వరాలు కావాలి, ఏది అడగలేదు. ఆయన నోటి నుంచి ఒక్కటే ఒక్క మాట, నారాయణుడే నా దైవము, నా ఆశ్రయము అనే మాటని కోరుకున్నాడు. అదే విధంగా ఉన్నాడు. మరి దేవుడు ఎలా ఉంటాడు? ఈ శక్తికి కాదు, శరణాగతికి భగవంతుడు మనను మెచ్చుకుంటాడు. మనం ఎప్పుడైతే శరణాగతిలో ఉంటామో అప్పుడు దేవుడు, ఆ భగవంతుడు మనను దీవిస్తూ ఉంటాడు, మనకు అండగా ఉంటాడనమాట. ఇంకొకటి ఒక వేశ్య. ఆమె ఏంటి అంటే ప్రతిరోజు ఆమె దగ్గరికి ఎవరైతే వస్తారో మొదటమొదటిగా అతనినే తన భర్తగా భావించి అతనికి సపర్యలు చేసి ఆ రాత్రంతా ఉండి మళ్ళీ రోజు పంపించేస్తుంటది అనమాట. అలా ఎవరు వచ్చినా, వాడు ధనవంతుడు రాని, బీదవాడు రాని, ఎవరు రాని, అతడి ఎవరైతే ముందొస్తారో అతనినే తన భర్తగా ఎంచుకుంటుందన్నమాట. తల్లి కోప్పడుతుంది కానీ వినదు ఆమె, అది ఒక నియమంగా పెట్టుకుంటుంది. అలా గడుస్తూ ఉంటదన్నమాట. ఆమె అదంతా చూసి విష్ణు భగవానుడికే ఈమెను పరీక్షించాలని ఒక కోరిక కలుగుతుందట. కలిగి ఆ విష్ణుదేవుడే ఎలా వస్తాడు? ఒక వ్యాపారవేత్తగా ఆమె దగ్గరికి వస్తాడు. వస్తే ఆ రోజు ఆమె అతన్ని భర్తగా స్వీకరిస్తుంది. అయితే ఆయనకి ఒంటి నిండా, ఆయన భగవానుడు కదా, ఏది కావాలంటే అది సృష్టించుకుంటాడు కదా. ఒంటి నిండా పుళ్ళతో అసలు ఎంతటి దుర్వాసన అంటే అంతటి దుర్వాసనతో ఉంటాడనమాట. ఇంకా తల్లి అసహ్యించుకుంటుంది, కానీ ఆమె అసహ్యించుకోదు. ఎంతో ప్రేమతో అతనికి స్నానం చేయించి తిండి పెడుతుంది. తిండి తింటుంటే ఆయన వేళ్ళు ఊడి ఇలా కింద కింద పడిపోతాయట. కింద పడిపోతే ఆ వేళ్లను పక్కకు తీసి ఆమెనే తినిపిస్తుందట అతనికి.
తినిపించి ఆ రోజు అతనికి సేవ చేస్తుంది. భార్యగా ఎలా చెయ్యాలో అలా చేస్తుంది. మధ్యరాత్రిలో అతడు చనిపోవడం జరుగుతుంది. చనిపోతే ఇంకా అప్పుడు సతీ సహగమనం అన్నమాట. అంటే భర్తతో పాటు భార్య కూడా సహగమనం చెయ్యడం. అలాంటప్పుడు ఇంకా మళ్ళీ రోజు దహన సంస్కారాలు చేయాలి కదా. చేయడానికి వెళ్ళినప్పుడు తన దగ్గర ఉన్న ధనమంతా కూడా బీద వాళ్ళకి ఇచ్చేసి తను కూడా ఆ ఆయనతో పాటు సహగమనం చెయ్యాలని అగ్గిలో దూకుతుంది. దూకినప్పుడు ఇంకా అప్పుడు ఆయన భగవానుడు కదా, ఆ మంటలు ఆర్పి పూల వర్షం కురిపించి లక్ష్మీదేవి విష్ణు భగవానుడు ప్రత్యక్షమై ఆమెకు ముక్తినిస్తారు. అంటే తక్కువలో పుట్టిన, అంటే ఎంత తక్కువ జాతి అంత దాంట్లో పుట్టినా కూడా ఆమెకు ముక్తి లభించింది అన్నమాట. ఇంకా ఏకలవ్యుడు, ఈయన కూడా మరి ఏ కులము, ఎరకల కులం అని అంటారు కదా, తక్కువ కులంలోనే పుట్టినాడు. ఈ తక్కువ కులంలో పుట్టినందుకు ఆయనకు చదువుకోవాలని ఎంతో కోరిక, ధనుర్విద్య నేర్చుకోవాలని. కానీ గురుకులంలో అనుమతి లేదు. ఎందుకు? తక్కువ జాతిలో పుట్టాడని. కానీ అతనేం చేసిండు? ద్రోణుణ్ణే గురువుగా భావించి అతని ప్రతిమను పెట్టుకొని ఎంతో శ్రమతో, ఎంతో ఏకాగ్రతతో, ఎలాంటి అహంకారం లేకుండా సాధన చేసి ఆయన మహావీరుడు అయ్యాడు. తర్వాత కథంతా వేరే, కానీ తక్కువలో పుట్టిన ఎంతో సాధించాడు. మనకు వాల్మీకి కూడా తెలుసు, రత్నాకరుడు, ఆయన కూడా తక్కువ జాతిలో పుట్టి ఎంతో పొందడం జరిగింది. మరి వీళ్ళంతా తక్కువ వాళ్ళు కదా, ఎక్కువ వాళ్ళు ఎక్కువలో పుట్టిన వాళ్ళ గురించి తెలుసుకుందాం. ఎవరు అంటే రవణాసురుడు, హిరణ్యకశిపుడు. రవణాసురుడిని ఏమంటాం? రావణ బ్రహ్మ అని చెప్తాం, చాలా గట్టిగా చెప్తాం చెప్పేటప్పుడు కూడా. కానీ ఆయన ఏంటి, ఎంతో ధ్యా జ్ఞానం ధ్యానం చేసిండు, ఎంతో శక్తి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఏం లాభం? ఆయన అన్నీ పొందిండు, వరాలు పొందిండు, శక్తులు పొందిండు, ఎంతో తపస్సు చేసిండు. చేసి ఏం లాభం? ఆయన కోరుకున్నదేంటి? తనకు మరణం ఉండొద్దు, అంటే అమరత్వము, శక్తి కావాలి, భయం లేని జీవితం కావాలి అని కోరుకున్నాడు. అదే కాకుండా వినయము, జ్ఞానము, శరణాగతి ఇలాంటివి కోరుకుంటే ఎంతో బాగుండేది. వాళ్ళు ఎంతవరకు సాధించిండ్రు అంటే దివ్యనేత్రం వచ్చే వరకే సాధించిండ్రు. హిరణ్యకశిపుడు కూడా అంతే. ఆయన కూడా ఆ బ్రహ్మ గురించి ఎంతో తపస్సు చేసి ఎంతో శక్తిని పొందిండు. పొంది ఏం చివరికి అతను కూడా ఏమీ ఉండలేకపోయిండు. అన్నీ ఏంటి, వాళ్ళు తమ శక్తిని తమ జీ అమరత్వం కోసమే ఖర్చు పెట్టుకున్నారు కానీ భగవంతుని నుంచి జ్ఞానం కావాలని కోరుకోలేదు. అహంకారం విడవలేదు. అహంకారం విడిచిపెట్టిండ్రా? అహంకారం విడవలేదు. అన్నీ మాకే తెలుసు, అన్నీ మాకే ఉన్నాయి అనే దాంతో ఉన్నారు. ఉండడం వల్ల ఏమైంది? నాశనమై పోయారనమాట. ఇలా ఏ తక్కువలో పుట్టినా జ్ఞానం పొందిన వాళ్ళు ఉన్నారు, ఎక్కువలో పుట్టినా కూడా జ్ఞానం లేని వారు ఉన్నారు. మరి ఎందులో పుట్టినా భగవంతుణ్ణి ఎవరైతే ఆశ్రయిస్తారో, నమ్ముతారో వారికే ముక్తి. మరి చూడండి, ఎందులో అనే పదం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎందులో అంటే ఎక్కడో కాదు, ఎప్పుడో కాదు. ఇక్కడ మానవుడు చేసే అతి పెద్ద పొరపాటు ఏమిటి అంటే భగవంతుణ్ణి బయట వెతకడం. కానీ మన గురువులు బోధించే మాట ఏమిటి అంటే, నీవు వెతుకుతున్న చోటు తప్పు. అంటే నువ్వు బయట ఎక్కడెక్కడో వెతుకుతున్నావు కదా, అది తప్పు. వెతుకుతున్నది తప్పు కాదు. నువ్వు దేనికోసమైతే వెతుకుతున్నావో అది తప్పు కాదు, కానీ వెతికే చోటు తప్పు. అది ఏంటి ఉదాహరణ ఎందుకు మనమంటే, కళ్ళజోడు మన కళ్ళకే ఉంటది, కానీ ఎక్కడ పెట్టాం ఎక్కడ పెట్టామని ఇల్లంతా వెతుకుదాం. సంకల పిల్లని పెట్టుకొని ఇల్లం ఊరంతా తిరిగిందంటారు చూడండి, ఆ మాదిరిగా అన్నమాట. అంటే ఆ భగవంతుడు మనలోనే ఉన్నాడు, మనలోన వెతుక్కోకుండా బయట వెతుక్కోవడం అన్నమాట. ఇంకా లో లో అంటే లోపలికి ప్రయాణం, అంటే మన లోపలికి ప్రయాణం. ఈ లోపలి ప్రయాణం అనేది ఒక ఆచారము కాదు, ఒక మతము కూడా కాదు. ఏంటి అంటే అంతర్ముఖత, అంటే అంతరంలోకి వెళ్ళడము అన్నమాట. చూడండి, బయట బయటి ప్రపంచంకి వెయ్యి తలుపులుంటాయి అంతే కదా. మనం ఎక్కడ చూసినా ఏదో ఒకటి కనిపిస్తుంటుంది. కానీ గురువు చెప్పేది ఒకే ఒక తలుపు గురించి చెప్తాడు. ఏంటి అంటే అదే మన హృదయ తలుపు. అది తెరుచుకోమని చెప్తాడు, అందులోకి ప్రవేశించండి అని చెప్తాడనమాట. మరి పుట్టిన అంటే మనం మనం మామూలుగా పుట్టిన అంటే ఏమనుకుంటాం? సృష్టించబడింది అనుకుంటాం. సృష్టి కాదు, అవతరణ. ఏంటి అంటే భగవంతుడు ఎప్పుడన్నా పుడతాడా అంటే ఆయన పుట్టడు, అంతే కదా మనకు తెలిసింది కూడా. మరి అయితే పుట్టుడా అని ఎందుకన్నారు అంటే మనకు తెలిసేలా చెయ్యడానికి ఆ మాట వాడడం జరిగింది. ఎప్పుడైతే మనలోన అజ్ఞానం పోయిన క్షణంలోనే జ్ఞానం పుడుతుంది కదా, ఆ జ్ఞానమే భగవంతుడు అనమాట. చూడండి, దీనికి ఉదాహరణ, మేఘాలు తొలగినప్పుడు సూర్యుడు మనకు కనిపిస్తాడు. అప్పుడు సూర్యుడు పుట్టినట్ట కాదు, సూర్యుడు అట్లాగే ఉంటాడు, మేఘం అడ్డు వచ్చి ఉంటది. అంటే మనలో కూడా ఆత్మ ఉంది, ఆ ఆత్మను తెలుసుకోవాలి. ఆ భగవంతుడు ఎప్పుడూ ఉన్నాడు, మనం తెలుసుకోలేదన్నమాట. అది ఇంకా భగవంతుడు, భగవంతుడు అంటే అది ఒక తత్వం కాదు. భగవంతుడు అంటే ఒక రూపము కాదు, ఒక పేరు కాదు. మరి ఏంటి భగవంతుడు అంటే అది ఒక చైతన్యము. చూడండి, ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఆలోచనలను గమనించే దాంట్లో మార్పు ఉండదు. ఆలోచనలు గమనిస్తూ ఉంటారు, ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. గమనించే దాంట్లో ఎలాంటి మార్పు ఉండదు. ఆ గమనించేదెవరు? ఆ భగవంతుడు అన్నమాట. నువ్వు భగవంతుణ్ణి ఒక రూపంలో బంధించాలనుకుంటే నీ మనసు ఎప్పటికీ దేవాలయం కాదు. మనం ఈ రూపంలో ఇప్పుడు ఒక మామూలుగా ఒక రాయిలో చూస్తాం, ఇందులోనే ఉన్నాడు నాకు భగవంతుడు అంటే అది కాదు. చూడ, ఇంకా ఎవరైతే, ఈ పదం అనేది చాలా ముఖ్యమైన పదం మనకు. భగవంతుడు అందరిలో ఉన్నాడు, కానీ అందరూ గ్రహించరు. గ్రహిస్తారా? మనం రోజు చెప్పుకుంటున్నాం, అన్నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు ఆ భగవంతుడు అని. ఇదే బయటి వాళ్ళకి పోయి చెప్తేమంటే వీళ్ళు బాగా చెప్తున్నారులే అనే మాట వస్తుందన్నమాట. చూడండి, దీనికి కూడా ఉదాహరణ ఏంటి అంటే, వర్షం అందరికీ పడుతుంది, నీకు నాకు అని కాదు. ఒక ఊర్లో పడ్డప్పుడు ఆ ఊరు మొత్తం పడుతుంది. కానీ ఆ వర్షం నీరు కావాలి అంటే ఎవరైతే పాత్ర తీసుకొని పట్టుకుంటారో వాడికే నీరు లభిస్తుంది, అంతేనా? ఇప్పుడు నేను పట్టుకుంటే నాకు లభిస్తుంది, నీవు పట్టుకుంటే నీకు లభిస్తుంది. పట్టుకొని వానికి ఏ నీరు లభించదు. అలాగే భగవంతుణ్ణి కూడా ఎవరైతే నమ్ముకుంటారో, ఎవరైతే గ్రహిస్తారో వారికే తెలుస్తాడు అన్నమాట. ఇక నమ్ముతారో ఏంటి నమ్మకం అంటే అంధవిశ్వాసం కాదు, గుడ్డిగా నమ్మడం కాదు. నేను అన్నీ తెలుసుకున్నాను అన్న భావాన్ని వదలడం.
అది ఏదో కొద్దిగానే తెలిసినా నేను అన్నీ తెలుసుకున్నాను అని అనేవాళ్ళు కూడా ఉన్నారు కదా. కొంచెం నేర్చుకున్నా మేమెంతో నేర్చుకున్నాము అనుకునే వాళ్ళు ఉన్నారు. ఆ భావాన్ని వదలాలి. మరి ఏంటి అంటే నేర్చుకునే స్థితియే నమ్మకము. ఇక ఆశ్రయిస్తారో, ఈ ఆశ్రయిస్తారో పదం ఏంటి అంటే మనం పూర్తిగా శరణాగతి కావాలి. మనం ఎవరైనా సరే ఇప్పుడు భగవంతుణ్ణి పూర్తిగా మనస్ఫూర్తిగా మనము ఇంకా అన్నిటికీ నీవే అని ఎప్పుడైతే శరణాగతితో ఉంటామో అప్పుడు అంటే మన జీవితాన్ని పూర్తిగా అప్పగించాలి. ఇక నీట ముంచినా పాల ముంచినా నువ్వే అని మనం అంటుంటాం కదా, అలా పూర్తి స్థాయిలో శరణాగతిలో ఉండాలి. దీనికి చక్కటి ఉదాహరణ ఏంటి అంటే తల్లి దగ్గర నుంచి పాలు ఎలా వస్తాయో పిల్లవాడికి తెలియదు. చిన్నపిల్లవాడికి ఏం తెలుస్తుంది? తెలియదు. కానీ వాడికి భయం ఉంటుందా? నాకు దొరుకుతాయా దొరకవా అనే భయం ఏమన్నా ఉంటుందా? ఏ భయము ఉండదు. వాడికి ఆకలైనప్పుడు పాలు ఆటోమేటిక్గా తల్లి ఇస్తుంది. అదే ఆశ్రయము, అదే శరణాగతి. అంటే మనం ఆ విధంగా శరణాగతి కావాలన్నమాట. మరి వారికి వారికే అంటే మరి ఎందుకు అందరికి ఉండదు, నమ్మిన వారికే ఉంటుంది. చూడండి, అందరూ గంగలో దిగుతారు, గంగా నదిలో. కానీ ఆ గంగా నదిలో ఎవరైతే మునుగుతారో వాడే తడుస్తాడు. ఊరిక గంగా నదిలో దిగి నేను నానలేదు, నేను తడవలేదు అంటే ఏమైనా లాభమా? కాదు. ఎప్పుడైతే గంగలోకి పూర్తిగా దిగి మునుగుతావో అలాగే అప్పుడే తడుస్తావు. అలాగే భగవంతుడు కూడా అందరిలో ఉన్నాడు. కానీ నీవు తెలుసుకోవాలి, నీవు ఆశ్రయించాలి. వారికి మాత్రమే తెలుస్తుంది అన్నమాట. ఇక ముక్తి, ముక్తి అంటే చేరుకోవడం కాదు, గుర్తు చేసుకోవడం. ఏంటి ముక్తి అనేది? కొత్తగా పొందేదేమీ కాదు, ఎప్పుడూ ఉన్నదాన్ని గుర్తించడం. ఎప్పుడు ఏముంది? ఆ భగవంతుడు ఎల్లకాలలో ఉన్నాడు. జగాలు మారినా యుగాలు మారినా ఎప్పుడు ఉన్నాడు. ఆ భగవంతుణ్ణి మనం గుర్తించడం. దీనికి ఒక చిన్న ఉదాహరణ చూడండి. బంగారం ఉంది.
అంటే గొలుసులో ఉంది, ఉంగరంలో ఉంది, అన్నిట్లో ఉన్నదేంటి? బంగారమే. మనం ఆ బంగారాన్ని గుర్తించాలి. అంటే భగవంతుడు అందరిలో ఉన్నాడు. నీవు ఏ రూపంలో ఉన్నా, అంటే ఓ పిల్లిలా, ఓ కుక్కలా, ఓ నక్కలా, ఏ రూపంలో ఉన్నా నీలో ఉన్నది ఆత్మే. అదే మనము గుర్తించాలి. ఇక్కడ గురువుగారు ఒక మాట చిన్న ఏం చెప్తున్నారు, నువ్వు ఎక్కువలో పుట్టినా పుట్టినావా, ఎక్కువలో పుట్టినావా, తక్కువలో పుట్టినావా అనేది భగవంతుడు మనని అడగడు. అడుగుతాడా? నువ్వు ఎక్కువలో పుట్టినావు కాబట్టి నీకు కోట్ల రూపాయలు ఇస్తా, నువ్వు బిచ్చగాడిగా పుట్టినావు కాబట్టి నీకు డబ్బులు ఇవ్వను, ఇవన్నీ ఏవి భగవంతుడు చూడడు. మరి చూసేదేంటి? నీ గుణం చూస్తాడు. ఆయనను ఆశ్రయించాలి మనం, అంతే కదా. ఆయనకేంది, మనము ధర్మంలో జీవించడం కావాలి, అదే అన్నమాట. అందుకే నీవు ఏ భావాన్ని ఆశ్రయించి జీవిస్తావో అదే నీ నిజమైన పుట్టుక. అందుకని మనము ఎప్పుడు సత్యాన్ని ఆశ్రయించి సత్యంగా బతకాలి. ఎక్కువలో పుట్టడం కాదు, తక్కువలో పుట్టడం కాదు. ఓకే ఫ్రెండ్స్, మీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదములు. Thank you, thank you, thank you. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం.